మీరు Non Veg ప్రియులు అనుకుందాం, మీరు Non Veg బాగా తింటారు. సో Non Veg బాగా తినేవాళ్ళు ఏంటంటే, సో వాళ్ళు ఏంటంటే ప్రతి సండేనే తినాలా లేకపోతే ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు తినాలా అని చెప్పేసి వాళ్ళు ఒక బాధల్లో ఉంటారండి. సో దాన్ని మనం ఎలా క్యాష్ చేసుకోవాలి ఈరోజు అనేది నేను మీకు చెప్తాను. సో tiffin సెంటర్ ఈరోజు నడిపించాలంటే చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే అయిపోతుందండి. అయితే మన బిజినెస్ కూడా ఆల్మోస్ట్ దానికి రిలేటెడ్గానే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక tiffin సెంటర్ స్టార్ట్ చేసామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆల్మోస్ట్ మన చుట్టుపక్కల ప్రతి ఒక్క టిఫిన్ సెంటర్లో కూడా ఎక్కువగా ఎక్కువగా వాళ్ళు కుక్ చేసేవి ఏంటి, అమ్మేవి ఏంటంటే ఇడ్లీ, పునుగు, బజ్జీ, వళ్ళు, గారెలు, అట్లు. సో ఇవి తప్ప వాళ్ళు ఇంకా కొత్తగా అమ్మరు. అంటే నా ఉద్దేశం ఈ వీటిలోనే వాళ్ళు చట్నీ వేస్తారు. ఓకే, ఆ తర్వాత అల్లం చట్నీ ఏదో, టమాటా చట్నీ ఏదో అదేదో ఉంటుంది, అది వేస్తారు. సో మన బిజినెస్ ప్లాన్లో ఏంటంటే ఇడ్లీ చికెన్ పులుసు, అట్టు చికెన్ పులుసు, ఓకే, గారె చికెన్ పులుసు. ఓకే, సో ఈ ఈ ఐడియా అనేది మనం తీసుకొని మనమైతే బిజినెస్ చేయొచ్చండి. ఇది మీ బిజినెస్ ఎందుకు తొందరగా స్టార్టప్లోకి వస్తుంది, ఎక్కువ ఎందుకు తొందరగా ఫేమస్ అవుతుంది అని అడిగితే, సో మీ ఏరియాలో నైంటీ నైన్ పర్సెంట్ నార్మల్ టిఫిన్లు మాత్రమే చేస్తారు. సో ఆ టిఫిన్కి అయితే మనం ప్రతి ఒక్కరూ నార్మల్ రొటీన్ లైఫ్ తింటాము. మీ దగ్గర ఒక ఏరియాలో Non Veg tiffin center పెడుతున్నారు, అక్కడ మార్నింగ్ లెగిస్తే మంచిగా వేడివేడిగా చికెన్ పులుసు, అలాగే చికెన్ పులుసుతో ఇడ్లీ, చికెన్ పులుసుతో గారె అని ఈ యొక్క మౌత్ పబ్లిసిటీ అనేది ఎక్కువగా ఉండడం జరుగుద్ది. సో తొందరగా మీరైతే, సో నా ఉద్దేశంలో ఏంటంటే ఒకటి మన దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్లో కొన్ని కేటగిరీస్ వైజ్గా మనం చేసుకునే వర్క్స్ ఉంటాయి. లేదు ఒక ఫైవ్ థౌజండ్, ఒక టూ థౌజండ్, త్రీ థౌజండ్లో మనము మన ఫైనాన్షియల్ సపోర్ట్ని బట్టి మనము ఒక ఐడియాని తీసుకొని దాన్ని రొటీన్గా కాకుండా జనాల్లోకి కొత్తగా ఏదన్నా తీసుకెళ్దాము, మనది ఒక క్లిక్ కావాలి, మన పేరే ఉండాలి అక్కడ అనుకునే వాళ్ళకైతే ఈ బిజినెస్ అనేది చాలా సూట్ అవుతుంది. సో నేను చెప్పేది Non Veg tiffin center, ఓకేనా. సో ప్రతి ఒక్క చోట నార్మల్గా అన్ని వెజిటేరియన్ టిఫిన్ సెంటర్లే ఉంటాయి. మహా అయితే ఎగ్గేస్తారేమో, మనమైతే మనం చికెన్తో ఇస్తున్నాము, అలాగే వాళ్ళు ఇచ్చే చట్నీతో కూడా ఇస్తున్నాము. ఓకే, ఫస్ట్ మనం చాలా టేస్టీగా చేయాలి. మనకి వస్తే ఓకే, లేకపోతే ఒక ఆరు వందలు పెడితే మాస్టర్ నిన్న పెట్టుకోవచ్చు. అయితే మీకు tiffin సెంటర్ పెట్టిన తర్వాత లాభాలు రావాలంటే రావండి. మనం చేయాల్సిన పని ఏంటంటే పబ్లిసిటీ చేయాలి, మార్కెటింగ్ చేసుకోవాలి. పలానా ఊళ్ళో పలానా చోట మీకు Non Veg అనేది దొరుకుతుంది, non veg tiffin center. So మన ఏరియాలో ఫస్ట్ టైం స్టార్ట్ చేసిన first non veg tiffin center అనేది ఒక క్యాన్వాస్ చేయించడం, లేకపోతే ఆ రోజు మీరు ఒక చిన్న ఫంక్షన్ లాగా పెట్టి మజ్జిగ ఫ్రీగా అందించడం కానీ అలాంటివి ముందు చేస్తే సో మన టిఫిన్ సెంటర్ అనేది కొంచెం తెలుస్తుంది.
సో ఆ విధంగా మీరు ఈ యొక్క ఐడియాని యూస్ చేసుకొని కూడా మంచి ఇన్కమ్ అనేది పెట్టవచ్చు. సో దీనికి కావాల్సిన ఎక్విప్మెంటు, దీన్ని ఎలా మనం ప్రాపర్గా ఐడియాలు తీసుకెళ్ళాలి, సో దీనిలో నష్టాలు ఎలా ఉంటాయి, లాభాలు ఎలా ఉంటాయి, సో మన సరుకుల లిస్ట్ అనేది మనకి ఎలా ఉంటుంది రోజువారీగా, ఇవన్నీ కూడా మీకు కావాలంటే కింద నాకు పార్ట్ టూ అని కమెంట్ చేయండి, నేను మీకు అక్కడి నుంచి అందిస్తాను, నెక్స్ట్ వీడియో చేస్తాను. సో మీకు ఏదైనా ఫర్దర్గా బిజినెస్లో ఐడియాలకి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే నా యూట్యూబ్ ఛానల్ లింక్లో మీకు టెలిగ్రామ్ అనేది లింక్ ఇచ్చాను, అక్కడ నుండి మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. Okay, thanks for watching.